ఫ్రెండ్స్, మీకు ఆకాకరకాయల గురించి తెలిసే ఉంటుంది కదా. ఆకాకరకాయలు మా పోడులో పండే అవి ఎలా వేయాలి ఏంటో ఒకసారి మీకు దాని గురించి చెప్తాను. ఆకాకరకాయ ఆరోగ్యానికి చాలా మంచిదండి. రేటు కూడా ఎక్కువే. అది మంచి ఔషధం కూడా మన హెల్త్కి. సో ఈ ఆకాకరకాయ పండితే ఎలా ఉంటుంది, దాని నుంచి విత్తనాలు ఏ విధంగా వస్తాయో మీకు చూపిస్తాను చూడండి. ఇది ఆకాకరకాయ, ఆకాకరకాయ అంటారు దీన్నే. ఇది ఆరోగ్యానికి చాలా మంచిది. ఇందులో కొన్ని ఏమైంటే పండు అయిపోయాయి. పండు అయిపోయిన ఇవి కూరకు పనిచేయవు కాబట్టి దీని విత్తనాలు మనం తీద్దాం. విత్తనాలు చూడండి ఎలా ఉన్నాయో. విత్తనాలు ఇలా యాస్టీజ్గా తీసేయకూడదు. ఇవి తీసి ఎండబెట్టి ఒక 2-3 రోజులు బాగా ఎండిన తర్వాత అవి మనం ఏ నేలలో అయితే వేయదలుచుకున్నామో ఆ నేల బాగా కొంచెం గెత్తం వేసి దాన్ని శుభ్రం చేసి ఈ విత్తనాలు ఎండిన తర్వాత బాగా ఎండాలి. ఇవి ఎండిన తర్వాత అవి తీసి చూడండి. ఈ ఎండే వరకు మీకు ఎపిసోడ్ల ప్రకారం మొక్క ఏ విధంగా వేయాలి, మొక్క ఏ విధంగా వస్తుంది, ఏ విధంగా పండుతుంది, అది ఎపిసోడ్ ప్రకారం మీకు ఇస్తాను చూడండి ఫ్రెండ్స్.